హాయ్ అండి, ఈరోజు వీడియోలో రెండు బ్లౌజులు ఒకేసారి ఎలా కట్ చేయాలో చూడండి. వీడియో ఫుల్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. వచ్చేసి క్రాస్ కటింగ్ బ్లౌజ్ అండి, సింపుల్గా ఎలా కట్ చేసుకోవాలో చూడండి ఒకసారి. ఈ బ్లౌజు కటింగ్ అయితే హ్యాండ్ కటింగ్స్ అయితే నా ఛానల్లో ఉంటుందండి, చూడండి ఒకసారి. తర్వాత వీడియో లెంత్ అయిపోతుందని హ్యాండ్స్ కటింగ్ అయితే అప్లోడ్ చేసేసాను. వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ రెండు బ్లౌజులు కాటన్ బ్లౌజులు అండి. ఒకసారి తడిపి ఆరబెట్టుకుని ఐరన్ అయితే చేసుకోవాలి నీట్గా. తర్వాత ఇలా తెలుసు కదా, బ్లౌజ్కి 2 ఫోల్డింగ్స్ అయితే చేయాలి. క్లాత్ వచ్చేసి ఇలాగా, తర్వాత కింద ఇట్లా అడ్జస్ట్ ఎక్కువ తక్కువలు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్కింగ్ చేసుకోవాలి, హాఫ్ ఇంచు. నెక్స్ట్ ఇలా బ్లౌజ్ హైట్, ఇలా బ్యాక్ నెక్ కప్పు పొడవు ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ నేను హైట్ కూడా చెక్ చేశాను కదా, మార్కింగ్ చేశాను హైట్కి కూడా. ఇలా 4 ఇంచులు అయితే ఉంది. ఇలా కరెక్ట్గా పైన క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలండి నీట్గా. ఇక్కడ రెండు బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నాను నేను. ఇలా ఇలా మళ్ళీ ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ 4 ఇంచుల అయితే ఉంది కదా బ్యాక్ నెక్ కప్పు పొడవు. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఇలా హ్యాండ్ జాయింటింగ్ ఉంటుంది కదా, అక్కడికి కరెక్ట్గా మార్కింగ్ చేయాలి. మళ్ళీ పైన హాఫ్ ఇంచ్ ఇలా ఎక్స్ట్రా మార్కింగ్ చేయాలి. ఇలాగా బ్లౌజ్కి హైటింగ్ కూడా నేను మార్కింగ్ చేశానండి. షోల్డర్ నుండి బ్యాక్ డాట్ ఉంటుంది కదా బ్లౌజ్కి, అక్కడి వరకు ఇలా మార్కింగ్ చేసి మళ్ళీ పైన ఇలా ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేయాలి. ఇలా మనం మార్కింగ్ చేసేటప్పుడు బ్లౌజ్ కరెక్ట్గా పైన రెండు బ్లౌజులు కాబట్టి కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత కటింగ్ అనేది చేయాలండి. లేకుంటే back neck cup back neck అయితే ఎక్కువ తక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకోసమని కరెక్ట్గా ఇలా సెట్ చేసుకున్న తర్వాత కట్ చేయాలి. ఇలాగా ఇలా స్ట్రైట్గా లైన్స్ ఇలా మార్కింగ్ చేయాలి. ఇక్కడ చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి నడుం బ్లౌజ్ వచ్చేసి 29 25 అయితే ఉంటుందండి. ఇలాగా నేను నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచులు, తర్వాత షోల్డర్ వచ్చేసి 2.5 ఇంచులు అయితే తీసుకున్నాను. ఇలా చిన్న షోల్డర్ వచ్చేసి 2.5 ఇంచులు. నెక్స్ట్ చంకడౌను 5.5 ఇంచులకైతే మార్కింగ్ చేశాను. నాకు కరెక్ట్గా ఆర్మ్ లూజ్కి మ్యాచ్ కావాలి.
ఈ కార్నర్లో ఇలా బాక్స్ డ్రా చేసిన తర్వాత 1.5 ఇంచ్కి ఇలా మార్కింగ్ చేయాలి. ఈ కార్నర్లో ఇలా కరువు స్కేల్ తీసుకొని ఇప్పుడు ఈ బ్లౌజు ఆర్మ్ బ్లౌజ్ వచ్చేసి 7 ఇంచెస్ అండి. 1 ఇంచ్ యాడ్ చేసుకొని 8 ఇంచులకి ఒక మార్కింగ్ చేయాలి. ఎక్స్ట్రాగా 2 ఇంచెస్కి మళ్ళీ ఖర్చు కోసం సైడ్ కుట్ల కోసం ఎక్కువ క్లాత్ కావాలి కాబట్టి 2 ఇంచులకు మార్కింగ్ చేయాలి. ఇప్పుడు ఇలా కరువు స్కేల్ తీసుకొని మధ్యలో మనం 1.5 ఇంచ్కి మార్కింగ్ చేసాం కదా, ఇలా కరెక్ట్గా ఇలా ఇక్కడ చూడండి, నాకైతే హాఫ్ ఇంచు తక్కువ వచ్చింది. ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్కి మ్యాచ్ కావడం లేదు, అందుకోసమని ఈ మెథడ్లో బ్లౌజ్ కట్ చేస్తే చాలా బాగా సెట్ అవుతుందండి. ఇలా ఒకసారి చూడండి. ఇక్కడ నేను ఈ బ్లౌజ్ ఆర్మ్ లూజ్ వచ్చేసి 7 ఇంచెస్ అయితే 1 ఇంచ్ యాడ్ చేసుకొని 8 ఇంచులకి మార్కింగ్ చేశాను నడుం లూజ్కి. ఇలా మనకి ఎక్కువ తక్కువ మ్యాచ్ కానప్పుడు చంక డౌను పైకి కిందికి అడ్జస్ట్ జరుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, నేను హాఫ్ ఇంచ్ అయితే కిందికి మార్కింగ్ చేశాను కదా, ఇలా పైన ఖర్చు వదిలేసుకొని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి 6.5 అయితే వస్తుంది కదా. ఇలా ఇక్కడ ఈ కార్నర్లో స్ట్రైట్గా చంక డౌన్ వచ్చేసి చూసారా 5 ఇంచులు తీసుకున్నాను కదా, ఇప్పుడు 5.5 ఇంచులకి మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలా కరెక్ట్గా మార్కింగ్ చేసి మళ్ళీ ఇక్కడ కార్నర్లో 1.5 ఇంచ్కి ఇలా మార్కింగ్ చేయాలి. మళ్ళీ కరువు స్కేల్ తీసుకొని ఫస్ట్ మెథడ్లో ఇలా కరువు అనేది ఇలా మార్కింగ్ చేసుకోవాలండి. చంక రౌండ్ బాగా వస్తుంది కరువు స్కేల్ తోటి. ఇప్పుడు కరెక్ట్గా మనకి 7 ఇంచెస్ రావాలి. ఇప్పుడు చూసారా కరెక్ట్గా 7 ఇంచెస్ అయితే వచ్చింది కదా. పైన ఖర్చు వదిలేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా 7 ఇంచెస్ అయితే బాగా వచ్చింది కదా. ఇలా వస్తే చంక దగ్గర ముడతలు అనేటివి రావండి. బ్లౌజ్ ఫిట్టింగ్ బాగా అయితే వస్తుంది, ఫ్రీగా కూడా ఉంటుంది. ఇలా ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్కి బ్లౌజ్ అనేది మ్యాచ్ కావాలి కటింగ్ చేసేటప్పుడు. ఇలా ఇప్పుడు నెక్ విడ్త్ పైన 2 ఇంచులు తీసుకున్నాను కదా, కింద వచ్చేసి 2.25 అలా తీసుకున్నాను. ఇలా ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకొని కరువు స్కేల్తో ఇలా రౌండ్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్తో అయినా పర్లేదండి, ఎలా అయినా సరే హ్యాండ్ ఇలా రౌండ్గా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు చూసారా బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే సింపుల్గా ఎలా మార్క్ చేసుకున్నామో, ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి.
ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. పైన కింద బ్లౌజ్కి హాఫ్ ఇంచ్ ఖర్చు కంపల్సరీ ఉండాలండి. ఇలా ఇక్కడ చూసారా, రెండు బ్లౌజులు ఇలా ఒకేసారి కూడా కట్ చేసుకోవచ్చు, మూడు బ్లౌజులు కూడా కట్ చేయవచ్చు. ఇలా కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఒక్క లైక్ చేయడం వలన వీడియో మరింత మందికి అయితే యూజ్ అవుతుందండి. ఇలా ఇలా కొంచెం నెక్ వైపుకి ఇలా కొంచెం ఇలా హాఫ్ ఇంచు స్లోప్ ఇవ్వాలండి. మనకి భుజాలు జారకుండా నీట్గా అయితే ఉంటుంది. ఇలా షోల్డర్ నుండి ఇలా మధ్యలోకి డాట్స్ కూడా టక్స్ అయితే పెట్టాలి. బ్యాక్ డాట్స్ వేస్తాం కదా, అందుకోసం. ఇప్పుడు క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి మిగిలిన క్లాత్లో ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, ఇలా క్రాస్గా వేయాలి. క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయితే ఇలా క్రాస్గా వేయాలి. ఇలాగా నేను ఆల్రెడీ బ్యాక్ సైడ్ అయితే మనకి ఇలా కోరాసు మన వైపుకు వేసుకోవచ్చు, లేకుంటే ఫోల్డింగ్ ఆపోజిట్ వేయచ్చు. ఎలాగైనా సరే క్రాస్గా వేసి కట్ చేసుకోవాలండి, క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి. ఇలా మనకి ఎక్కడికి వెళ్ళి ఫ్రంట్ నెక్ ఇలా వేసినా పర్లేదు, ఎక్కడికి వెళ్ళి ఉక్స్ పట్టి కాజా పట్టీకి మధ్య మనకి అతుకులు పడకుండా అయితే కరెక్ట్గా మార్కింగ్ చేసి కట్ చేసుకోవాలి ఫ్రంట్ పార్ట్. ఇలా కింది సైడ్ క్లాత్ కూడా కరెక్ట్గా ఉందా లేదా అని ఒకసారి మనం రెండు బ్లౌజులు కట్ చేస్తున్నాం కదా, ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇలా చూడండి, ఒక సైడ్ అయితే నేను వేసి ఆల్రెడీ మార్కింగ్ చేశాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫ్రంట్ నెక్ దగ్గర ఇక్కడ మధ్యలో మనకు ఫ్రంట్ బ్యాక్ చంక రౌండ్ కట్ చేసాం కదా, అక్కడైతే ఇలా చిన్న కటింగ్లోకి అయితే వచ్చేసింది. అందుకోసం దానికి ఆపోజిట్ వేసాను నేను. ఇలా బ్లౌజ్ హైట్ బ్యాక్ పార్ట్తో సహా ఫ్రంట్ పార్ట్ హైట్ పైన ఖర్చు వదిలేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా మళ్ళీ ఎక్స్ట్రాగా కింద హాఫ్ ఇంచ్ కూడా ఇలా మార్కింగ్ చేయాలి. సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అదే విధంగా మనం ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇలా నెక్ ఫ్రంట్ నెక్ దగ్గర హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసుకొని క్రాస్ పట్టి జాయింటింగ్ ఉంది కదా, జాయింటింగ్ దగ్గర ఇలా మార్కింగ్ చేయాలి. అక్కడ నుంచి ఇలా 1 ఇంచ్కి మార్కింగ్ చేయాలండి. 1.5 ఇంచ్ అయినా సరిపోతుంది. ఇలా స్ట్రైట్గా ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్కి ఇలా ఒక స్ట్రైట్గా లైన్ మార్కింగ్ చేయాలి.
ఇలాగా ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి మధ్య కాజా పట్టి వేస్తాం కాబట్టి ఖర్చు కోసం ఇలా ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేయాలి. నెక్ పట్టి మెయిన్ డాట్ వచ్చేసి ఇక్కడ చూడండి 2.5 ఇంచులకైతే ఒక మార్కింగ్ చేశాను. మళ్ళీ అక్కడ నుండి 1 ఇంచ్కి 1 ఇంచ్కి చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 2 ఇంచుల వెడల్పు అయితే సరిపోతుంది. మెయిన్ డాట్ వచ్చేసి ఇలా ఇలా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ హైట్ కూడా 5 ఇంచెస్ అండి, 5.5 ఇంచెస్ అండి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇలా నెక్ రౌండ్గా కూడా ఇలా మార్కింగ్ చేయాలి. తర్వాత పైన ఇప్పుడు క్రాస్ పట్టి పొడవుకు ఇలా చెక్ చేసుకోవాలి, ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు. ఇక్కడ హ్యాండ్ జాయింటింగ్ ఖర్చు వదిలేసుకొని చెక్ చేసుకొని ఒక మార్కింగ్ చేయాలి. ఈ బ్లౌజ్కి అయితే 4 డాట్స్ ఉంటాయి. క్రాస్ పట్టి దగ్గర చివరికి 1 ఇంచ్ తీసుకోవాలి. ఇలా కర్వ్ స్కేల్తో ఇలా కర్వ్ ఇలా మార్కింగ్ చేయాలండి. క్రాస్ కటింగ్ బ్లౌజ్కి కర్వ్ స్కేల్ అయితే చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ చంక దగ్గర రౌండ్ కూడా ఇక్కడ చూసారా, లోపలికి నేను ఈ బాక్స్లో ఇలా మార్కింగ్ చేశాను. అది వీడియో అయితే మిస్ అయిందండి, మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, మీరు కూడా సేమ్ ఇదే విధంగా మార్కింగ్ చేసి కట్ చేయండి. ఎలాంటి ముడతలు లేకుండా బ్లౌజ్ ఫిట్టింగ్ బాగా అయితే వస్తుంది. ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం కూడా నేను హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేశాను. ఇలా ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్య గ్యాప్ రాకుండా ఉండడానికి కూడా ఇలా క్లాత్ ఇక్కడ చూడండి, ఇలా 1 ఇంచ్ అంత క్లాత్ నేను ఇలా ఎక్స్ట్రాగా కట్ చేస్తున్నాను. వీడియోలో కనిపిస్తుంది కదా. ఇక్కడ చంక వైపు ఇక్కడ లోతు కూడా సేమ్ ఇలానే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మనం బ్యాక్ సైడ్ ఇలా మార్కింగ్ చేస్తాం కదా, సేమ్ అదే మార్కింగ్ మళ్ళీ ఫ్రంట్ సైడ్ కూడా ఇలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మెయిన్ డాట్ సేమ్ సమానంగా రావాలంటే ఇలా పైన మార్కింగ్ కూడా కింది సైడ్ ఇలా మార్కింగ్ చేయాలండి. మార్కర్తో ఈజీగా అయితే ఉంటుంది, సమానంగా కూడా వస్తాయి ఇలా చేయడం వలన. ఇలాగా కింది వైపు కూడా మనం పైన వేలుతో కింది వైపుకి మార్కింగ్ చేసుకోవచ్చు. ఇలా టక్స్ పెట్టాలి మెయిన్, ఇలా టక్స్ పెట్టడం మాత్రం మర్చిపోదండి. ఫ్రంట్ పార్ట్కి ఇలా చంక దగ్గర లోతు హాఫ్ ఇంచు ఇలా మెయిన్ డాట్కి టక్స్ పెట్టాలి. ఇలాగా రెండు బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నాం కాబట్టి ఇలా టక్స్ పెట్టాలి. ఇప్పుడు ఇక్కడ కొంచెం అయితే క్లాత్ కట్ చేశాను కదా, ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్య గ్యాప్ వస్తుందని మనం ఫస్ట్ అది జాయింటింగ్ చేసుకున్న తర్వాతే లైనింగ్ బ్లౌజ్తో కట్ చేసుకోవాలండి. స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఇప్పుడు క్రాస్ పట్టి కట్ చేసుకుందాం.
ఇలాగ ఫస్ట్ అయితే ఒక లైన్ ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేయాలి. వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల వీడియో మరింత మందికి అయితే యూజ్ అవుతుందండి. ఇలా కరెక్ట్గా క్రాస్ పట్టి వెడల్పు వచ్చేసి 2.5 ఇంచులు, హాఫ్ ఇంచు యాడ్ చేసుకొని 3 ఇంచులకి మార్కింగ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను 4 ఇంచుల దగ్గర మార్కింగ్ చేశాను. ఇక్కడ 4 ఇంచుల దగ్గర ఎందుకంటే క్రాస్ పట్టి మెయిన్ డాట్ కింద క్రాస్ పట్టి పొడవు వెడల్పు చెక్ చేసుకోవాలి. వెడల్పు వచ్చేసి 2.5 ఇంచులు ఉంది. ఇలా చివర్లోకి మెయిన్ డాట్ కింద క్రాస్ పట్టి వెడల్పు చెక్ చేసుకున్న తర్వాత ఇలా మార్కింగ్ చేయాలి. ఇలా ఇలా మార్కింగ్ చేసి కట్ చేసుకోవాలండి. క్రాస్ పట్టీకి కూడా ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకొని కట్ చేయాలి. మనకి క్లాత్ ఎక్కువగానే ఉంటుంది కదా ఆల్రెడీ. ఇలా ఇక్కడ చూసారా, 3 ఇంచుల నుండి 2.5 ఇంచులకి ఇట్లా డౌన్ అయితే రావాలి క్రాస్ పట్టి. ఇప్పుడే ఫిట్టింగ్ ఫ్రంట్ పార్ట్లో ముడతలు లేకుండా ఫిట్టింగ్ బాగా అయితే ఉంటుంది. ఇంకొకటి కూడా సేమ్ ఇదే విధంగా కట్ చేసుకోవాలి. మనకి ఎక్కడ వస్తే అక్కడ ఇలా కట్ చేసుకోవాలండి. క్లాత్ని బట్టి మనకి క్రాస్ పట్టీలు ఎంత ఎక్కువగా వేస్తే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ అంతా బాగా వస్తుంది. కంపల్సరీగా 2 2 లేదా 3 అయితే తీసుకోవాలండి. ఇప్పుడు 3 వస్తాయి, నేను కట్ చేసాయి. 1 సైడ్ 3 1 సైడ్ 3 అయితే వస్తాయి. మెయిన్ క్లాత్ సింగిల్ ఒకటి వస్తుంది, లైనింగ్ 2 ఇలా అయితే వస్తాయండి. నీట్గా అయితే ఉంటుంది బ్లౌజ్ కూడా. ఇలా కట్ చేయాలి. ఇంకొకటి కూడా. వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే ఒక లైక్ చేయండి. కొత్తగా టైలర్ నేర్చుకునే వాళ్ళకైతే వీడియో చాలా యూజ్ అవుతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా కొత్తగా టైలర్ నేర్చుకునే వాళ్ళు ఉంటే వీడియో వాళ్ళకి షేర్ చేయండి. ఇంతే అండి, చూసారు కదా. ఇలా 10 నిమిషాల్లో అయితే బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోతుందండి. ఇలా రెండు ఒకేసారి కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కటింగ్ వీడియో నా ఛానల్లో ఉంటుంది, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.